ఏదైతే రెండు పక్షాలు నామినేషన్ ఫామ్ చేశారో అందులో పద్మావతి పెనల్ వారు అనగా సాగర్ నరస ఎల్లే మరియు శంకర్ శ్రీధర్ గారు హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. వాళ్ళు దాఖలు చేసి ఇదైతే ఎలక్షన్ ప్రక్రియ ఏదైతే ఉందో సక్రమంగా లేదు, వీళ్ళు వన్ సైడ్ ఎలక్షన్ చేస్తారని అలిగేషన్ చేశారు. దానికి నిన్న నేను అనగా 17/4/2025 రోజున బాంబే హైకోర్టులో ఒక అఫిడవిట్ సబ్మిట్ చేశాను. ఏదైతే 16వ తారీఖు కోర్టు మనకు డైరెక్షన్ ఇచ్చిందో కొత్త రీషెడ్యూల్ చేయాలి, రీషెడ్యూల్ ప్రకారం మళ్ళీ అన్ని ఎలక్షన్లు అధ్యక్షుడు కానీ కమిటీ మెంబర్స్ కానీ రెండు ఎలక్షన్లు ఒకటేసారి తీసుకోవాలి అని ఒకటేసారి కౌంటింగ్ చేయాలని మా ఆర్డర్లో 5 నంబర్ క్లాజ్లో ఉన్న మాదిరిగా నిన్న నేను అఫిడవిట్ హైకోర్టులో సబ్మిట్ చేశాను. ఆ అఫిడవిట్లో మన పద్మశాలి బాంధవులు 1782 లైఫ్ మెంబర్లు ఉన్నారు. వీళ్ళందరి ద్వారా మేము అధ్యక్షుడు, secretary, working president and ట్రెజరర్ను ఎన్నికలు చేస్తాము. అదేవిధంగా వార్డు వైజ్ ఓటర్ లిస్ట్ జారీ చేశాము. ఆ జారీ చేసిన ఓటర్ లిస్ట్ నుండి 25 వార్డు మెంబర్లను మేము ఎన్నుకొని సమాజ్ ఎలక్షన్లు పూర్తి చేస్తామని అఫిడవిట్ సబ్మిట్ చేశాము. కాకపోతే అక్కడ మా ద్వారా అడ్వకేట్, వాళ్ళ అడ్వకేట్ ఆర్గ్యుమెంట్ చేసిన తర్వాత బాంబే హైకోర్టులో లార్డ్షిప్ ఏమన్నా అంటే ఇప్పుడు ఇది ఎంత పెద్ద అలిగేషన్ ఉంది కాబట్టి మీ యొక్క కాన్స్టిట్యూషన్ ఉంది, ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మేము చారిటీ కమిషనర్గా హ్యాండ్ ఓవర్ చేస్తాము. చారిటీ కమిషనర్ 22 ఏప్రిల్ వరకు ఒక ఆఫీసర్ని అపాయింట్ చేస్తాడు. ఆ ఆఫీసర్ విదిన్ 2 వీక్స్లో ఎలక్షన్ ఎలా తీసుకోవాలని షెడ్యూల్ జారీ చేసి ఆ తర్వాత ఎలక్షన్ తీసుకోవాలని వాళ్ళకు డైరెక్షన్ ఇచ్చింది. ఇక అది మనం ఏం చెప్పలేము, హైకోర్టు నిర్ణయం ఇచ్చింది కాబట్టి దాని మీద ఏమి ఆర్గ్యుమెంట్ చేయలేము.
ఎలక్షన్ ఆఫీసర్
ఎక్కడ తప్పింది? మనం తప్పింది సార్?
మేము మాకు నచ్చినట్టయితే తప్పలేదు. మేము అందరి ఎలిగేషన్ తీసుకున్నాము, అందరికి జవాబు ఇచ్చినాము. ఒకటేసారి కౌంటింగ్ కావాలంటే అలాగా కూడా చేశాము. హైకోర్టు ఆదేశం మేరకు రెండు ఎలక్షన్లు ఒకటేసారి తీసుకోవాలంటే అది కూడా నిన్న 17వ తారీఖు పబ్లిక్ పేపర్లో కూడా మేము ఇచ్చేసాము schedule, one day one election one counting అని కూడా. దాన్ని కూడా వాళ్ళు విరోధం చేస్తే లార్డ్షిప్ చారిటీ కమిషనర్కు ఎలక్షన్ హ్యాండ్ ఓవర్ చేశారు.
స్టాప్ అయినట్లు మొత్తం సార్?
మేము మాకు అదే హైకోర్టు క్లుప్తంగా ఆదేశం ఇచ్చింది, మీరు ఆ ఎలక్షన్ తీసుకోకూడదు, మేము చారిటీ కమిషనర్కు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము, అతని డైరెక్షన్లో మీ ఎలక్షన్లు జరుగుతాయి. అతడు కూడా అధ్యక్షునికి నామినేషన్ ఇచ్చారు. ఇప్పుడు మాకు దాని మీద ఎక్కువ మాట్లాడలేదు. మేము ఆ హైకోర్టు ఆదేశాన్ని గౌరవించి మాకు సమాజం ఇచ్చిన ఏదైతే నియుక్తి పత్రము ఈ రోజుకు మా సంపుష్టమైంది. ఇక ముందు బాంధవులందరికీ, పద్మశాలి బాంధవులందరికీ మా యొక్క విన్నపము, విజ్ఞప్తి, ఇక ముందు ఏదైతే వాళ్ళ అలిగేషన్స్ ఉంటాయో మా దగ్గరికి రావద్దు, మా దగ్గర ఎలాంటి హక్కులు విచారం చేయొద్దని ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ అందరికీ పద్మశాలి బాంధవులందరికీ thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you.
అధ్యక్ష ఉంటారా సార్?
అది ప్రభారీ ఉంటారు.
ప్రభారీ వాళ్ళు ప్రభారీగా ఉంటారు. ప్రస్తుత అధ్యక్ష వాళ్ళ కమిటీ ప్రభారీగా ఉంటారు. అయితే ఎలక్షన్లు అయినాక ఏం నయా బాడీ నియుక్తి అవుతుందో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చారిటీ కమిషనర్ చేస్తారు.